ఆడుతోంది T20 format, అది కూడా వరల్డ్ కప్ ఫైనల్. చేయాల్సింది 24 బంతుల్లో 26 పరుగులు. చేతిలో 6 వికెట్లున్నాయి. అన్నింటినీ మించి క్రీజులో ఇద్దరు విధ్వంసకర బ్యాటర్లు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బౌలింగ్ జట్టు గెలుస్తుందని ఎవరైనా ఊహిస్తారా? అలాంటిది భారత బౌలర్లు అద్భుతం చేశారు. సౌత్ ఆఫ్రికాకు షాకిస్తూ జట్టును గెలిపించి ప్రపంచ కప్ను అందించారు. 16 ఓవర్లు ముగిసేసరికి క్లాసెన్ 52, మిల్లర్ 15 పరుగులతో ఆడుతున్నారు. ఇంకా 4 ఓవర్లలో 26 పరుగులు చేస్తే చాలు, తొలిసారి వరల్డ్ కప్ సఫారీల సొంతమవుతుంది. ఇలాంటి స్థితిలో భారత బౌలర్లు హార్దిక్ పాండ్యా, బుమ్రా సంచలన స్పెల్తో మ్యాచ్ను మలుపు తిప్పారు. ముఖ్యంగా 17వ ఓవర్ బంతిని అందుకున్న పాండ్యా తొలి బాల్కే క్లాసెన్ను అవుట్ చేశాడు. కేవలం 4 పరుగులే ఇచ్చాడు. దీంతో మ్యాచ్ ఉత్కంఠగా మారిపోయింది. తర్వాత 18వ ఓవర్ వేసిన బుమ్రా కేవలం 2 పరుగులే ఇచ్చి మార్కో జెన్సన్ ను అవుట్ చేశాడు. అసలు బుమ్రా బౌలింగ్ ను ఎదుర్కొనేందుకు కూడా మిల్లర్ తడబడ్డాడంటే అతని బంతులు ఎలా సంధించాడో అర్థం చేసుకోవచ్చు. ఈ 2 ఓవర్లే మ్యాచ్ను మలుపు తిప్పాయి. భారత్కు చిరస్మరణీయ విజయాన్ని అందించాయి. చివరి పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అన్న రీతిలో ఓడిపోయే మ్యాచ్ గెలిస్తే ఆ మజానే వేరంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.